సోషల్ మీడియాలో ఫేక్ అకౌంట్లు పెట్టుకున్నటువంటి ప్రతి ఒక్కడికి చెప్తున్నా, మీరు మీ అబ్బా అమ్మకు పుట్టింటే, మీరు నిజంగా మీరు మీ అబ్బా అమ్మకు పుట్టింటే ఒక మహిళ మీద మీరు ఫేస్బుక్ లో కామెంట్ చేసేటప్పుడు కానీ లేదా షేర్ చేసేటప్పుడు కానీ నువ్వు మీ అబ్బా అమ్మకు పుట్టుంటే నేరుగా నీ అకౌంట్ నుంచి చేయరా రే బస్సుకి అని అడుగుతా ఉన్నా ఈ రోజు నేను. ఒక మహిళని నువ్వు తప్పుడు అకౌంట్ ఓపెన్ చేసుకొని ఎవరు పెడతా ఉన్నాడో తెలియకుండా తప్పుడు ఫేస్బుక్ క్రియేట్ చేసుకొని ఈ రోజు గీతాంజలి అనే తల్లి జగనన్న ఇంటి పట్టా ఇచ్చాడు, నాకు ఇల్లు ఇచ్చాడు అని సంతోషంగా సోషల్ మీడియాతో చెప్తే ఈ సైకోలు ఆమెను సోషల్ మీడియాలో చిత్రహింసలు పెట్టి ఆమెకు చావుకు కారణమైనటువంటి సైకోలు చంద్రబాబు నాయుడు వాళ్ళ కొడుకు దీనికి కారణం కాదని నేను అడుగుతా ఉన్నా.
ఈ చెక్కు ఫోటో పోతేనే మనకు డబ్బులు పడేది. దయచేసి ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారు కృతజ్ఞతలు చెప్తే ఆమెని కొంతమంది టీడీపీ జనసేన నాయకులు సోషల్ మీడియాలో వేధిస్తే ఆమె మరణించడం జరిగింది రైలు యాక్సిడెంట్లో. కాబట్టి ఆమె ఆత్మకు ఆత్మకు శాంతి చేకూరాలని గౌరవ శాసనసభ్యులు ఆమెకి పుష్పాంజలితో నివాళులు అర్పిస్తున్నారు. దయచేసి మనలాంటి అక్కా చెల్లమ్మ చాలా సంతోషంగా మీటింగ్లో మాట్లాడిన ఆ వీడియో చూస్తే ఎవరికైనా కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. అంత యాక్టివ్గా ఉన్నటువంటి అమ్మాయిని వేధింపులకు గురి చేసి ఆమె ఆత్మహత్య చేసుకునే విధంగా చేయడం చాలా బాధాకరం. కాబట్టి మనందరి తరఫున ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని మరొకసారి ఒక రెండు నిమిషాలు మౌనంగా అమ్మా, ఎవరు నవ్వద్దండి దయచేసి.
ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి అక్క చెల్లెములందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరించుకుంటూ, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి సైకో నాయకుల గురించి ఒక్క పది నిమిషాలు చెప్తానక్క, మీ అందరికీ తెలియాలి. ఈరోజు ఎప్పుడు నేను ప్రతిపక్షం వాళ్ళని పెద్దగా ఎక్కడా కూడా దూషించినటువంటి దాఖలాలు ఉండవు, గుర్తుపెట్టుకోండి. ఏ మీటింగ్ లో కూడా నేను ప్రతిపక్షాలకి ఒకటే తెలియపరిచాను, జగనన్న మంచి చేశాడు, మా అక్క చెల్లెమ్మలు బాగున్నారు, ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ బాగున్నారు అని చెప్పాం తప్ప, ఈ సైకో లాగా వీళ్ళందరూ కూడా ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ సైకో పార్టీలో ఉన్నటువంటి సైకో పేటిఎం బ్యాచ్, అదే విధంగా సోషల్ మీడియాలో ఫేక్ అకౌంట్లు పెట్టుకున్నటువంటి ప్రతి ఒక్కడికి చెప్తున్నా, మీరు మీ అబ్బా అమ్మకు పుట్టింటే, మీరు నిజంగా మీరు మీ అబ్బా అమ్మకు పుట్టింటే ఒక మహిళ మీద మీరు ఫేస్బుక్ లో కామెంట్ చేసేటప్పుడు కానీ లేదా షేర్ చేసేటప్పుడు కానీ నువ్వు మీ అబ్బా అమ్మకు పుట్టుంటే నేరుగా నీ అకౌంట్ నుంచి చేరా రే బస్సు అని అడుగుతా ఉన్నా ఈ రోజు నేను. ఒక మహిళని నువ్వు తప్పుడు అకౌంట్ ఓపెన్ చేసుకొని ఎవడు పెడతా ఉన్నాడో తెలియకుండా తప్పుడు ఫేస్బుక్ క్రియేట్ చేసుకొని ఈ రోజు గీతాంజలి అనే తల్లి జగనన్న ఇంటి పట్టా ఇచ్చాడు, నాకు ఇల్లు ఇచ్చాడు అని సంతోషంగా సోషల్ మీడియాతో చెప్తే, ఈ సైకోలు ఆమెను సోషల్ మీడియాలో చిత్రహింసలు పెట్టి ఆమెకు చావుకు కారణమైనటువంటి సైకోలు చంద్రబాబు నాయుడు వాళ్ళ కొడుకు దీనికి కారణం కాదని నేను అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా సరే దిగి వచ్చి మేము చేసింది తప్పు అని క్షమాపణ చెప్పకుండా వాడు ఒక ఆంబోతో లోకేష్ బాబు ఈ రోజు ట్విస్ట్ చేశాడు. ఏం చేశాడంటే, మా జోలికి వచ్చి జగన్మోహన్ రెడ్డిని పొగిడితే మా వాళ్ళతో నువ్వు పెట్టుకున్నావు ఇట్లే ఉంటుందని ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. నేను అడుగుతా ఉన్నా, ప్రతి ఒక్క ఫేక్ ఐడి పెట్టుకున్నాడికి, రే మీ ఇంట్లో మీ భార్యలు ఉండారు, మీ అమ్మ ఉంది, మీ అక్క ఉంటుంది, మీ చెల్లి ఉంటుంది, మీ అన్న మీ వదినలు ఉంటారు, గుర్తుపెట్టుకోండి. మీరు పోస్ట్ చేసే ప్రతి ఒక్కడికి చెప్తా ఉన్నా, మీరు గుర్తుపెట్టుకోండి. అమ్మ ఇంతవరకు మీకు చెప్పలేదు తల్లి, మా ఇంట్లో ఇంట్లో ఆడవాళ్ళు కూడా పోస్ట్ చేశారు తల్లి, ఇంతవరకు నేను చెప్పలేదు ఎక్కడ కానీ మీటింగ్లో. ఇంట్లో ఆడవాళ్ళ మీద పోస్ట్ చేస్తారు, ఆడంగి నా కొడకలరా, దమ్ముంటే రాండ్రా, వచ్చి రియల్ గా పోస్ట్ పెట్టండి, ఒప్పుకుంటాం. మేం సేవ చేస్తున్నాం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రజలకు మంచి చేస్తున్నాడు, ఈ దొంగల్లాగా దోచుకొని తినలేదు కదా.
మేము ప్రతి మీటింగ్ లో చెప్పాం, జగనన్న మంచి చేశాడు, చంద్రబాబు నాయుడు దోచుకున్నాడు అని చెప్పాం. ఒక్కటే ఒకటి చెప్తా ఉన్నా, పలమనేరులో ఉన్న ప్రతి ఒక్క ఫేక్ అకౌంట్ కలిగి రాయ్, ప్రతి ఒక్కడు జాతకం నా దగ్గర ఉంది. నా ఓపికను, నా సహనాన్ని మీరు ఆసరాగా తీసుకుంటే అది మీ మూర్ఖత్వం అవుతుంది, గుర్తుపెట్టుకొని కూడా తెలియజేస్తా ఉన్నా. అది మీ ఇష్టం. మంచి మాటలతో చెప్తా ఉన్నా, ఈ రోజే లాస్ట్ డేట్ గుర్తు పెట్టుకోండి. ఈ డేట్ తర్వాత ఎవడు ఫేక్ అకౌంట్ నుంచి పోస్ట్ చేసినా భరత భరత పూజ చేస్తా గుర్తు పెట్టుకోండి. పలమనేరు రోడ్లలోనే చేస్తా గుర్తు పెట్టుకోండి అని తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఇద్దరు బిడ్డలు అసలు తలుచుకుంటేనే కళ్ళలో నీళ్ళు వస్తాయి తల్లి. ఇద్దరు బిడ్డలు తల్లి ఇట్లాంటి పోస్టుల వల్ల చనిపోతే ఆ బిడ్డను ఆ బిడ్డలు తల్లిని కోల్పోయారు. వీళ్ళు ఏమన్నా వెళ్ళి చూస్తారా? అదే మీ ఇంట్లో జరిగితే ఏమవుతుంది నా పరిస్థితి? నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని. మీ భార్య పోయి మీ బిడ్డలకు తల్లి లేకపోతే మీ పరిస్థితి ఏమని అడుగుతా ఉన్నా. ఫస్ట్ ఏ ఒక్కడికి మానవత్వం ఉన్నా మహిళల మీద పోస్ట్ చేయడం మానుకోండి. ఖచ్చితంగా చెప్తా, ఈ రోజు గీతాంజలి చావుకు కారణమైనటువంటి ప్రతి ఒక్కడు ఆమె శాపం తగిలి నాశనమై కొట్టుకోపోతారు, గుర్తు పెట్టుకొని నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే అభం శుభం తెలియని తల్లి పాపం ఆ అమ్మాయి ఏం చేస్తుంది? జగనన్న నాకు ఇంటి పట్టా ఇచ్చాడు, నాకు ఇల్లు ఇచ్చాడు అని అమ్మఒడి ఇచ్చాడు అని సంతోషంగా మాట్లాడింది. అంత మాత్రానికి ఆ అమ్మాయిని వేధించి వేధించి ఆ అమ్మాయి చావు కారకులయ్యారు. దానికి వత్తాసు పలుకుతా ఉన్నాడు లోకేష్ బాబు. ఇదేనా నీ తండ్రి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి నీకు నేర్పించింది అని అడుగుతా ఉన్నా లోకేష్ బాబుని. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు కూడా తెలియజేస్తా ఉన్నా, హద్దుల్లో పెట్టుకోకపోతే మీరు ఎంత ప్రోత్సహిస్తారో అది అంత మంచిది కాదు, అది మీకే చుట్టుకుంటుంది కూడా తెలియజేస్తా ఉన్నా, గుర్తు పెట్టుకోండి. స్థానికంగా ఇవన్నీ కూడా తల్లి మీకు ఎవరికి కూడా ఏ మీటింగ్ లో మాట్లాడలేదు ఇంతవరకు కూడా. గత రెండు సంవత్సరాలుగా మా నాయకులు ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ భార్యల మీద, వాళ్ళ అక్కోళ్ళ మీద, మా కార్యకర్తల అక్కోళ్ళ మీద ఎవరైనా మీడియాలో పోస్ట్ చేస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్యని, వాళ్ళ చెల్లెల్ని, వాళ్ళ అక్కని ఇట్లా చేస్తున్నారు తల్లి. ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతా ఉన్నా నేను. ఇది ఎక్కడి న్యాయం? ఇది ప్రజాస్వామ్యంలో మంచి చేసి చేయడం కూడా తప్ప అని అడుగుతా ఉన్నా. అంటే మీరు బెదిరిస్తారా లేకుంటే హరాస్మెంట్ చేస్తారన్నారా? ఒక్కొక్కడికి చెప్తా ఉన్నా, ఈ భూమి మీద ఎందుకు పుట్టామా అనిపించేస్తా ఆ విధంగా ఉంటుంది, గుర్తుపెట్టుకొని నేను కూడా తెలియజేస్తా ఉన్నా. మంచి మంచి చేసినోడికి వడ్డీతో సహా మంచి చేస్తా, చెడ్డ చేసినోడికి చక్ర వడ్డీతో సహా చూపిస్తా, గుర్తుపెట్టుకొని నేను కూడా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా నిజంగా నా వల్ల తట్టుకోలేకపోయాను తల్లి, ఆమె ఆ అమ్మాయి చనిపోవటం, ఆ పిల్లలను చూస్తే ఎంత బాధ అనిపించిందంటే, ఇలాంటి దుర్మార్గులు అందరికీ కూడా, మహిళా మనులందరికీ కూడా మీకు తెలియజేస్తా ఉన్నా ఈ వీడియో ద్వారా, కామెంట్లకు ఆప్షన్ పెట్టుకోండి, ఇట్లాంటి వాటికన్నిటికీ కూడా ఆప్షన్ ఉంది, అవి మీరు చూడకుండా కూడా ఆప్షన్ ఉంది. దయచేసి మీరు ఇట్లాంటి వాటిని కూడా చూడకుండా ఆప్షన్ పెట్టుకొని దయచేసి మీ మనోభావాలు దెబ్బతినకుండా ధైర్యంగా ఉండాలి మహిళా మండలిని కూడా ఈ వేదిక ద్వారా నేను కోరుకుంటూ, ఇప్పుడు ఏదైతే వైఎస్ఆర్ చేయూత కార్యక్రమం, సమాధానం చెప్పరు, మాటలు దాటేస్తారు, మీరేం అభివృద్ధి చేశారంటారు, సైకోకాలు రాండ్రా చూసుకుంటారు ఊర్లలో అని చెప్తా ఉన్నా తల్లి నేను. మీరు రాండ్రా ఊర్లోకి పోదాం, ప్రతి గ్రామానికి పోదాం, మీరున్నప్పుడు ఆ గ్రామం ఎట్లుంది, మేము వచ్చిన తర్వాత మేము వచ్చిన తర్వాత మార్పు ఉందా లేదా మేము చూపిస్తాం ప్రతి గ్రామంలోన. నిజమే కాదా అని అడుగుతా ఉన్నా నేను. ప్రతి గ్రామంలో మార్పు ఉందా లేదా అని అడుగుతా ఉన్నా. ఇవన్నీ వదిలేసి ప్రతిపక్షంలో ఓటు అడిగే కూడా అర్హత లేనటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు ఈరోజు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు అనేక పథకాల ద్వారా దగ్గరైపోయాడు, మహిళలకు మంచి చేస్తా ఉన్నాడు. వాటిని ఏదో ఒక విధంగా తప్పుదో పట్టించి అనేక అనంతరాలు సృష్టించి, స్థానికంగా ఎమ్మెల్యే ఉంటే ఎమ్మెల్యే తప్పుడోడు, లేదా మండల నాయకులు ఉంటే మండల నాయకులు తప్పుడోడు, లేదా మంత్రులు ఉంటే మంత్రులు తప్పుడోడు, జగన్మోహన్ రెడ్డి తప్పుడోడు అని అనేక ఫేక్ వీడియోలు కూడా క్రియేట్ చేస్తున్నారు తల్లి. మీరు చూస్తే అయ్యో నిజమేనేమో ఇది అంటే మీకు అనిపించదు కాదు, ఇది మార్ఫింగ్ చేశారా, ఇది నిజమా అబద్ధమా అని తెలిసే కూడా ఉండదు. అలాంటి సిస్టమ్ రెడీ చేసుకొని మార్ఫింగ్లు చేసుకొని ఇట్లాంటి వీడియోలు క్రియేట్ చేస్తా ఉన్నారు. మీరందరూ కూడా దయచేసి వీటన్నిటికీ కూడా తావి ఇవ్వద్దని తల్లిని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకు ఇవన్నీ చెప్తున్నారంటే మీరందరూ కూడా ఒక్కటే ఒకటి ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీకు మంచి జరిగిందా లేదా అంతే ఆలోచించండి. మీ గ్రామానికి మంచి జరిగిందా లేదా, మీ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి మంచి జరిగిందా లేదా. ఈ కల్లి బుల్లి మాటలు చెప్పే చంద్రబాబు మాటలన్నీ కూడా అబద్ధాలే, అన్నీ కూడా ఫేక్ మాటలు, ఫేక్ వీడియోలు రెడీ చేసి రోజు ఏదో ఒకటి వేస్తూ ఉంటారు.
అనేక అనేక సంక్షేమ పథకాల్లో ఈ రోజు భారతదేశమే కాదు యావత్ ప్రపంచం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మెచ్చుకుంటా ఉన్నారు తల్లి. ప్రతి దేశంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత మంచి స్పందన ఉంది. మహిళలకంతా కూడా మంచి చేశాడు. ప్రతి గ్రామంలో కూడా వాలంటీర్లు తీసుకొచ్చి ఎవరికి ఏ సమస్య ఉన్నా అక్కడికక్కడే పరిష్కరిస్తున్నటువంటి సీఎం ఇంతవరకు మేము చూడలేదు అని ఎంతో మంది ప్రశంసలు కురిసిస్తుంటే తట్టుకోలేక ఈ సైకో బ్యాచ్ ఇలాంటి పనులు చేస్తున్నారు తల్లి. ఇది ఎంతవరకు న్యాయం అని అడుగుతా ఉన్నా నేను మిమ్మల్ని. ఇలాంటి వాళ్ళని ఉరి తీయాలా వద్దని అడుగుతా ఉన్నా నేను. ఇలాంటి వాళ్ళు భూమి మీద బతకడానికి అర్హత లేదని కూడా అడుగుతా ఉన్నా. ఏ ఒక్కడైనా సరే తల్లి మిమ్మల్ని వచ్చి తెలుగుదేశం ప్రభుత్వంలో మేము మీకు ఇలా ఫలానా మంచి పని చేశాం తల్లి మాకు ఓటే అని అడిగే అర్హత ఉందా? ఎవరైనా అమ్మ మిమ్మల్ని అడగలుగుతాడా? నేను తెలుగుదేశంలో ఉన్నప్పుడు నేను మీకు ఈ పని చేసి పెట్టాను, మీకు మంచి జరిగింది, మాకు ఓటేయండి నేను అడిగే దమ్ముందని అడుగుతా ఉన్నా తల్లి. నిజం చెప్పండి, ఏ ఒక్కడికి కూడా ముఖం లేదు మీ దగ్గరకు వచ్చి ఓటు అడిగేదానికి. ఏదో ఒక రకంగా యామారించాలా, ఏదో ఒక రకంగా వంచాలా, ఏదో ఒక రకంగా స్థానిక ఎమ్మెల్యేని మంచి పేరు ఉంటే వాళ్ళు ఏదో ఒక రకంగా చెడ్డ పేరు రావాలంటే ఏం చేయాలా, ఎలాంటి కుళ్ళు కుతంత్రాలు చేయాలా అనే ఆలోచనతో ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు ధోరణ అలా ఉంది తల్లి.
లైటింగ్ పెంచు.
నువ్వు అధికారంలో ఉన్నప్పుడు చేతకాక ప్రజలకు మంచి చేయక ఈ రోజు పని కొట్టుకుంటే లాభం ఏముంది అని అడుగుతాను నేను వాళ్ళని. ఆ భగవంతుడు ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదించినప్పుడు మీరు ఏం చేశారో చెప్పండి. అంతా కాకపోతే ఎవరైనా దళితులు ఉంటారు కదా తల్లి, ఆ దళితుల చేత కూర్చోబెట్టేది, వాళ్ళ చేత మమ్మల్ని తిట్టించేది మీడియాలో. మేము ఏం తప్పు చేశామమ్మా చెప్పండి, మీరే చెప్పండి. నేను ఓట్లేసి గెలిచిన తర్వాత ప్రతి ఇంటికి రెండు సార్లు వచ్చారు, అదే నా తప్ప చెప్పండి అమ్మా. మరి ఎవరైనా వచ్చి ఈ కష్టం ఉంది అంటే అప్పటికప్పుడే ఆ పని పూర్తి చేసి సమస్య ఉంటే సమస్య పరిష్కరించింది, అదే నా తప్ప.
పురుష సాక్షి.
ఈ రోజు నేను మళ్ళీ మళ్ళీ ఛాలెంజ్ ఇస్తున్నా, ఎవరైతే ఈ నియోజకవర్గంలో అభివృద్ధి జరగలేదు అని మొరిగే కుక్కలందరికీ కూడా ఒక్కటే ఒకటి నా సవాల్, మొరిగే ప్రతి కుక్క నాతో రాండి, ప్రతి గ్రామానికి పోదాం, మేము చేసిన అభివృద్ధి చూపిస్తామని చెప్తా ఉన్నాను తల్లి. ఇంకేం చెప్పాలి నేను? మీరు మొరగద్దండి, నాతో రాండి, ఏ ఊరికైనా పోదాం, నిలుచుకుందాం, నేను ఒక్కడే వస్తా. అభివృద్ధి లేదంటున్నావు కదా, నువ్వు ఉన్నప్పుడు ఏముంది ఆ ఊరు, నేను వచ్చిన తర్వాత ఏం చేశాను ఆ ఊరికి, లెక్కలతో సహా ఇస్తా తల్లి. నేను వాళ్ళ మాదిరి మాయ మాటలు అబద్ధాలు తప్పించుకొని తిరగను.
రాండి, దమ్ముంటే రాండి అంటా ఉన్నా, న్యాయమే కదా, రావచ్చు కదా. అది వదిలేసి ఎవరైనా దళితులు ఉంటారు కదా, పాపం వాళ్ళు కూర్చోబెట్టేది, ఏ నువ్వు తిట్టరా ఎమ్మెల్యే అనేది. ఇంకా నేనేమన్నా అన్నాను అనుకో, దళితులు ఎమ్మెల్యే ఏమో అన్నాడు అంటారు. నిజమా కాదా? అంటే రాజకీయాల్లో దళితులకు స్థానం ఇవ్వాలి, వాళ్ళని గొప్పగా ఎదిగే అవకాశం ఇవ్వాలి. అవేమి చేయలేదు తెలుగుదేశం ప్రభుత్వంలో. మన ప్రభుత్వంలో సామాజిక న్యాయం, మహిళలకు రిజర్వేషను, ఈరోజు అన్ని కులాలకు పదవులు ఇచ్చాడు జగనన్న. కేవలం మాలాంటి ఎమ్మెల్యేలని తిట్టించేదానికి వాడుకుంటా ఉన్నారు పాపం దళిత సోదర సోదరుల్ని. ఒక్కటే ఒకటి అక్క, మీరందరూ కూడా ఆలోచించాల్సింది ఒకటే ఒకటి. ఈ రోజు మీరు సంతోషంగా ఉన్నట్టు ఇదే సంతోషం మీరు ఉండాలన్నా ఇంకా జగనన్న మంచి చేస్తాడు. లేదు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఆ ఐదు సంవత్సరాలు మీ ఇళ్లలో పరిస్థితి ఎట్లా ఉండిందో ఒక్కసారి ఊహించుకోండి, తెలియజేస్తా ఉన్నా. ఒక్కసారి మీరు ఊహించుకోండి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రగ్రహణం పట్టినట్టుండిందా కాదని అడుగుతా ఉన్నా నేను మిమ్మల్ని అందరినీ కూడా. ఈ రాష్ట్రానికి చంద్రగ్రహణం పట్టినట్టుండింది అప్పుడు. ఈ రోజు జగనన్న వచ్చిన తర్వాతే ప్రతి మహిళామణి, ప్రతి సోదరురాలు సంతోషంగా కలకల్లాడుతూ ఆ కుటుంబాన్ని పోషించుకోవడానికి ఏ ఇబ్బంది లేకుండా ఈ రాష్ట్రంలో మహిళా రాజ్యాన్ని తెచ్చినటువంటి ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఒక్కటే ఒకటి, మళ్ళీ చెప్తున్నాం, ఈ పథకాలన్నీ కూడా ఇలానే ఉంటాయి, దీంతో పాటు ఇంకా కొన్ని వస్తాయి. జగనన్న ముఖ్యమంత్రి అయితే మీకు దళారులతో పనే ఉండదు, నేరుగా మీ అకౌంట్లోకి డబ్బులు పడతాయి. మీ గ్రామాల్లో అభివృద్ధి ఏం జరిగిందో మీకే తెలుసు, నేను చెప్పాల్సిన పని లేదు. రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, బిల్డింగ్లు కావచ్చు, సచివాలయాలు కావచ్చు, అనేక అభివృద్ధి జరిగిందా లేదా మీ మీకే వదిలేస్తాను, మీరే చెప్పండి ఆ మాట కూడా. కాబట్టి ఇవి ఇలాగే కొనసాగాలన్నా, వాలంటీర్లు ఇలాగే ఉండాలన్నా, సచివాలయాలు ఇలాగే ఉండాలన్నా, ప్రతి ఇంటికి ఎమ్మెల్యే మళ్ళీ మీ గడప దగ్గరకు వచ్చి అక్క, అవ్వ, తాత బాగున్నారా అని అడగాలన్నా మళ్ళీ మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుకే ఓటేసి మమ్మల్ని గెలిపిస్తేనే అవన్నీ జరుగుతాయని తెలియజేస్తా ఉన్నా తల్లి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీ నిండు మనసుతో మీ చల్లని దీవెనలు రానున్న ఎన్నికల్లో నాకు మరియు మన పార్లమెంటు సభ్యులు ఎంపీ రెడ్డప్పన్న గారికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, ముగ్గురికి మీ ఆశీస్సులు ఉండాలి. మీరు చల్లగా ఉండాలన్నా మీ ఆశీస్సులు నిండుగా మా మీద ఉంటే జగనన్న ముఖ్యమంత్రి అయితే మిమ్మల్ని అందరినీ కూడా చూసుకునే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటారు తల్లి అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఆర్గనైజ్ చేసేటువంటి సంఘమిత్రాలు కావచ్చు, సీసీలు కావచ్చు, ఏపీఎం కావచ్చు, మండల నాయకులు కావచ్చు.
ఒక రెండు నిమిషాలు మౌనంగా అమ్మా, ఎవరు నవ్వద్దండి దయచేసి.